Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మొర్దెకైని ఉరితీయించడానికి ఎన్ని మూరల ఎత్తుగల ఉరికొయ్యను హామాను చేయించాడు? ఆప్షన్ ఏ డెబ్బై మూరలు, ఆప్షన్ బి ముప్పై మూరలు, ఆప్షన్ సి యాభై మూరలు, ఆప్షన్ డి పది మూరలు. సరి అయిన జవాబు యాభై మూరలు. అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరూ యాభై మూరల ఎత్తుగల ఒక ఉరికొయ్య చేయించుము, దానిమీద మొర్దెకై ఉరితీయింపబడినట్లు రేపు నీవు రాజుతో మనవి చేయుము, తరువాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోవుదువు అని అతనితో చెప్పిరి. ఈ సంగతి హామానుకు యుక్తముగా కనబడినందున అతడు ఉరికొయ్య ఒకటి సిద్ధము చేయించెను. ఇది ఎస్తేరు గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
దేవదేవునికి ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరవ అధ్యాయము రెండు మూడు వచనములు. Have a nice day.